హలో అండి, welcome to my channel Prasanti food and vlogs. ఈరోజు ఈ వీడియోలో అయితే చలికాలంలోని ఈ పరాటాని తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇది ముల్లింగ్ పరాటా అండి. ముల్లింగ్ తోనైతే చేశాను. ముల్లింగ్ పొత్తోని చాలామంది కర్రీస్ ఇవన్నీ చేసుకోరు, ఎక్కువ సాంబార్లు వేసుకుంటే బాగుంటుంది కదా. సో నేను ఎప్పుడు ముల్లింగ్ దొరికినా కూడా ఇలా పరాటా చేసి పెట్టేస్తాను మా పిల్లలకి. ఇది చలికాలంలోని parathas, different types of parathas చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. మా మమ్మీ కూడా చిన్నప్పుడు ఎక్కువగాను చాలా రకాల పరాటాస్ అయితే చేసేది. ఈ చలికాలంలో ఎక్కువగాను వెజిటేబుల్స్ అయితే దొరుకుతాయి కదా, చక్కగా పరాటాస్ చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇది మార్నింగ్ టిఫిన్లో కానీ ఈవినింగ్ డిన్నర్లో కానీ చాలా బాగుంటుంది. సో నేను చేసే క్వాంటిటీ ముగ్గురు అయితే ఫుల్గా తినేయచ్చండి. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా ఇక్కడ నేనైతే ముల్లింగుల్ని మూడు అయితే తీసుకున్నానండి. సో మీరు నచ్చిన క్వాంటిటీ బట్టి అయితే తీసుకోవచ్చు, ఇంకెక్కువ కూడా తీసుకోవచ్చు. ఈ ముల్లింగ్ అనేది వైట్ కలర్లో దొరుకుతుంది, అలాగే పింక్ కలర్లో కూడా దొరుకుతుంది కదా. ఇక్కడ నాకు పింక్ అయితే దొరికింది. సో మీరు వైట్ దాంతో కూడాను చేసుకోవచ్చు. సో ముల్లింగ్ని అయితే ఇలాగా మొత్తం పీల్ చేసేయండి. పీల్ చేసేని ఒక గ్రేటర్ తీసుకోండి. ఇలాగా మనం తురుముకుంటాం కదా, సో ఏదైనా తురిమింది తీసుకొని ఇలాగా చక్కగా అంతా కూడాను తురిమేసేయాలన్నమాట. మొత్తం తురిమేసేయాలి. సో మిక్సీ మాత్రం చేసుకోకండి, తప్పకుండా తురిమేసుకోండి, అప్పుడే పరాటా అనేది బాగా వస్తుంది. సో ఇలా అయితే నాకైతే ఇంత క్వాంటిటీలో అయితే వచ్చిందండి. ఇప్పుడు దీన్ని మొత్తం వాటర్ అంతా స్క్వీజ్ చేసేయాలన్నమాట. మొత్తం క్లాత్లో వేసి కూడా మీరు ఇక్కడ పిండుకోవచ్చు, లేకపోతే చేత్తోనైనా చేసుకోవచ్చు. సో నేనైతే ఇలాగా చేత్తోనైతే గట్టిగా అయితే పిండేసుకొని ఒక గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాను. ఈ విధంగాను మీరు కూడాను చేసుకోండి. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నేను వ్లాగ్స్ అలాగే ఫుడ్ రెసిపీస్ స్టార్టింగ్ నుంచి చేస్తున్నాను. ఇంకా కేక్ వీడియోస్ కూడా చాలానే ఉన్నాయి. ఇంకా లాస్ట్లోని ఇలాగ చేత్తో రావట్లేదు కాబట్టి ఒక స్ట్రైనర్ సహాయంతో లాస్ట్లోనైతే ఇలా తీసేసుకున్నానండి. ఇంకా మిగిలిన వాటర్ అంటారా, ఇందులో నిమ్మకాయ పిండుకొని మీరు తాగాలంటే తాగొచ్చు, లేకపోతే పడేసేయండి. సో ఇప్పుడు నేను రెండు కప్పుల గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నానండి. సో ఒక కప్పు తురుము అయితే వచ్చింది. దీనికి రెండు కప్పుల గోధుమ పిండి అనేది సరిపోతుంది. ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా అనేది ఈ పరాటా అనేది వస్తుంది. సో తప్పకుండా ఇలా కొలతలతో చేసుకోండి, బాగా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ చిన్న చిన్న అల్ల పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొత్తిమీర, అల్లం తురుము, అన్నీ కూడాను వేసుకోవాలి. సో వీలైతే మీరు జీలకర్ర కూడా వేసుకోవచ్చు, నేను జీలకర్ర వేసుకోవట్లేదు. ఇంక ఇక్కడ రుచికి సరిపడా ఉప్పునైతే యాడ్ చేసేసుకోండి. సో ఇక్కడ ధనియా పౌడరు, అలాగే జీరా పౌడరు, జీలకర్ర పౌడరు తప్పకుండా యాడ్ చేయండి. ఇంకా లాస్ట్లోని ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఎప్పుడు మీరు పరాటాలు చేసుకున్నా లేకపోతే డైలీ పరాటా చేసుకున్నా కూడాను ఆయిల్ వేసుకుంటే మీకు చాలా సాఫ్ట్గా వస్తాయండి పరాటాలు. ఈ టిప్ తప్పకుండా ట్రై చేయండి. సో చాలా సాఫ్ట్గా వస్తాయి. అప్పటికప్పుడు చేసుకున్నప్పుడు ఒక one teaspoon oil add చేస్తే కనుక చక్కగా మెత్తగా వస్తాయండి ఏ పరాటా అయినా కూడాను. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇక్కడ సాఫ్ట్గా పిండిని అయితే కలుపుకోవాలండి. సో ఈ విధంగానైతే కలిపేసుకోవాలి. సో నేను ఇక్కడ ఒక అరగంట పాటు పక్కనైతే పెట్టుకున్నాను. సో మీరు వెంటనే కూడా చేసేసుకోవచ్చు. అందుకే నేను పిండి ఆరిపోకుండా ఉండడానికి కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. సో ఆయిల్ అప్లై చేసుకోకపోయినా కూడాను సరిపోతుంది. చాలా సాఫ్ట్గా తయారైపోయిందండి ఈ పిండి అనేది, ముద్ద అనేది. సో ఈ విధంగా మీరు చపాతీ మనం ఎంత ముద్ద అయితే తీసుకుంటామో సో అంత ముద్ద అయితే తీసుకోండి. కొంచెం లైట్గా థిక్గా ఉండాలి కదా. సో మరీ చిన్నవి కాకుండా ఈ విధంగా బాల్స్ని అయితే తయారు చేసుకోండి. సో అన్నీ నేను ఒకేసారి బాల్స్ అన్నీ కూడాను ప్రిపేర్ చేసేసుకున్నాను. సో మనం చపాతీ ఎలా చేసుకుంటామో మీరు కావాలంటే రోల్ కూడా చేసుకోవచ్చు అండి. మధ్యలో ఆయిల్ని కానీ నెయ్యిని కానీ పెట్టుకొని మీరు ఫోల్డింగ్ కూడా చేసుకోవచ్చు. అప్పుడు కూడాను పొంగుతాయి అన్నమాట. సో నేను డైరెక్ట్గాను ఇలాగా చపాతీలా ఒత్తేసుకుంటున్నాను. ఇంకా నేను ఫోల్డింగ్ అవేమి కూడాను చెయ్యట్లేదన్నమాట. సో పిండి చాలా సాఫ్ట్గా ఉంది కాబట్టి కొద్దిగా నాకు పిండి ఎక్కువైతే తగిలింది. సో లైట్గా కూడాను మీరు వేసుకోవచ్చు. సో తర్వాత మీకు ఏ ప్రాబ్లం ఉండదండి, పిండి ఎక్కువ ఉన్నంత మాత్రాన మీకు ఏమీ అవ్వదు. సో ఈ విధంగా మనం చపాతీ ఎలాగైతే ఒత్తుకుంటామో సో అలాగైతే ఒత్తేసుకోండి. మీరు స్టఫింగ్ కూడా చేసుకోవచ్చండి. వేరేగాను మనం ఆ స్టఫ్ కూడాను చేసుకోవచ్చు. వేరేగా మనం ఆ స్టఫ్ని తీసేసుకొని సో ఆలు పరోటా ఎలా చేసుకుంటామో అలా కూడా చేసుకోవచ్చు. సో వితౌట్ స్టఫింగ్ ఇక్కడ చూపిస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది. ఈ క్వాంటిటీలో చేసుకుంటే కనుక చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి నాకు. ఇక్కడ నెయ్యిని కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవచ్చు. సో నెయ్యితో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేసి చూడండి, బటర్తో కానీ నెయ్యితో కానీ. ఇక్కడ నేను ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాను. రెండు వైపులను బాగా కాలిన తర్వాతే ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. సో పచ్చిదనం మీద మీరు అప్లై చేసుకోకండి. మీరు ఇంకా కాల్చుకునేటప్పుడు మీడియం టు లోలో పెట్టుకోండి. ఎందుకంటే మనకి బాగా కాలితేనే బాగుంటాయి పరాటాలు అనేవి. ఎందుకంటే స్టఫ్ కూడా చేసుకోవట్లేదు కాబట్టి డైరెక్ట్గా చేసుకుంటున్నాం. Thank you.